నమస్కారం, welcome to ruchulu.com. ఈ ఎపిసోడ్లో మనం చూడబోతున్న వంట తోటకూర పప్పు కూటు. మరి తోటకూర పప్పు కూటు కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? తోటకూర పప్పు కూటు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: లేత తోటకూర కట్టలు 4, పెసరపప్పు 100 గ్రాములు, తురిమిన కొబ్బరి 1 కప్పు, ధనియాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, ఎండుమిర్చి 4, మిరియాలు 10, మినప్పప్పు 1 టీ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెబ్బలు, నూనె తగినంత, ఉప్పు తగినంత. తోటకూర పప్పుకూటుకు కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ఇప్పుడు తోటకూర పప్పుకూటు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి దానిపై కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో తోటకూర కాడలు కట్ చేసి నీట్గా వాటర్లో కడిగి పెట్టుకొని కుక్కర్లో వేసుకోవాలి. అందులో పెసరపప్పు 100 గ్రాములు వేయాలి. తోటకూర పెసరపప్పు వేసాం కదా, ఇందులో తగినన్ని నీళ్లు పోయాలి. నీళ్లు పోసాం కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇది 3 విజిల్స్ వచ్చేలోపు మనం మసాలా తయారు చేసుకుందాం. మసాలా ఎలా తయారు చేసుకోవాలి అంటే, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ధనియాలు 1 స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, అలాగే ఎండుమిర్చి 4 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే మనకి త్వరగా మిక్సీ అవుతుంది. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసాం కదా. ఇప్పుడు మిరియాలు ఒక 10, ఇందులో కొబ్బరి తురిమి పెట్టుకున్న కొబ్బరి హాఫ్ కప్పు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు అలాగే కొబ్బరి వీటన్నిటిని కూడా కలిపేసి మనం మిక్సీ చేసుకొని పొడిలా చేసుకోవాలి.
ఓకేనండి, మసాలా రెడీ అయిపోయింది. అలాగే మనకి ప్రెషర్ కూడా పోయింది. 3 విజిల్స్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఓకే, ఉడికిపోయింది. దీన్ని వేరే బౌల్లోకి మార్చుకుందాము. స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి మరో బాండి పెట్టాను. ఇందులోకి పెసరపప్పు తోటకూర మిశ్రమాన్ని వేస్తున్నాను. వేసేసాను. ఇందులో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఈ మసాలా పొడి, మనం కారము అలాగే పచ్చిమిర్చి ఇవి వాడట్లేదు కాబట్టి కొంచెం స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా మసాలా వేసుకోవచ్చు. మసాలా పొడి వేసాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు తగినంత. ఓకే, మసాలా పొడి ఉప్పు వేసామండి. ఇప్పుడు ఈ రెండు కర్రీలో బాగా కలిసేలాగా కలపాలి. మసాలా పొడి అలాగే ఉప్పు బాగా కలిసింది. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం ఈ స్టవ్ పై మరో బాండీ పెడుతున్నాను. బాండీ పెట్టాను. ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్ వేసుకోవాలి. తాలింపుకి సరిపోయినంత ఆయిల్. ఓకే, నూనె వేడొచ్చిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాం కదా, చిటపటలాడుతున్నప్పుడే కరివేపాకు వేసేసాము. కరివేపాకు వేసాము కదా. ఓకేనండి, తాలింపు అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ తాలింపుని ఉడుకుతున్న కర్రీలో వేసుకోవాలి. ఓకే, తాలింపుని కర్రీలో వేసేసాం కదా. ఇప్పుడు ఈ తాలింపు అంతా బాగా కలిసేలాగా కలపాలి.
తాలింపు అంతా బాగా కలిసింది. అలాగే మనకు మొత్తం కూడా ఉడికిపోయింది, వాటర్ వాటర్గా లేకుండా ఉడికిపోయింది కర్రీ. ఇప్పుడు ఇంక మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. స్టవ్ ఆపే ముందు ఇందులో మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరి పైన చల్లుకోవాలి. కొబ్బరి, అలాగే నిమ్మరసం. పులుపు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువగా తింటాం అనుకునే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఓకే, కొబ్బరి వేసాము, కొబ్బరి తురుము, అలాగే నిమ్మరసం వేసాం కదా. ఈ రెండు కూడా బాగా కలపాలి కర్రీకి అంతా పట్టేలాగా. ఓకే, మొత్తం కలిసిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆపేసేయచ్చు. ఇంతేనండి, తోటకూర పప్పు కూటు రెడీ. తోటకూర పప్పు కూటుకు కావలసిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి తోటకూర, పెసరపప్పు తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు, హాఫ్ కప్ తురిమిన కొబ్బరిని కలిపి మిక్సీలో రుబ్బుకోవాలి. తర్వాత ఉడికిన పప్పు తోటకూర మిశ్రమంలో రుబ్బుకున్న మసాలా, తగినంత ఉప్పు కలిపి కొంచెం సేపు ఉడికించాలి. తర్వాత మరో స్టవ్ పై బాండీ పెట్టి నూనె పోసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకుతో పోపు పెట్టుకోవాలి. పోపు చిటపటలాడుతున్నప్పుడు ఉడుకుతున్న కర్రీలో పోపును వేసి బాగా కలపాలి. తర్వాత మిగిలిన పావు కప్పు తురిమిన కొబ్బరిని, నిమ్మరసాన్ని స్టవ్ మీద నుంచి దించే ముందు కలుపుకోవాలి. అంతే, తోటకూర పప్పు కూటు రెడీ.